హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు కనా ఫర్ మర్ క్రియేషన్స్ అండ్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో మరి జోరుగా చేతెప్ప పనులు చేస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము ఫ్రెండ్స్ మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు మరి అలానే మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా కనేకల్ మండలం మాల్యం గ్రామం నుంచి రైతు మనిషి ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కాడి కానివ్వండి కాడి యొక్క బరోస్ అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి వీటి రేటు వచ్చేసి ప్రస్తుతానికి వన్ లాక్ ఫిఫ్టీ ఫైవ్ మరి లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కదట మన రైతు సోదరులు కానీ పశుపోషకులు కానీ నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా మరొకసారి కూడా చూశాక ఖచ్చితంగా కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటల్లో సంప్రదించవచ్చు కొత్త వాళ్ళకట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్ మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి మన ఛానల్ నెంబర్ వచ్చేసి సిక్స్ త్రీ జీరో ఫోర్ నైన్ టూ ఫైవ్ జీరో త్రీ వన్ అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి థింగ్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ మరొక వీడియోతో మళ్ళీ కలుతం చూస్తూనే ఉండండి நீஜா <coughs> பேரன்